హలో హాయ్ అందరికీ, welcome to Success Hari Boutique అండి. Guntur Vasavi wholesale market, shop number 75, 76 అండి. సెకండ్ లైన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మన షాపు. మన షాప్లో రెగ్యులర్గా మనం మగ్గం works, computer works, all type stitching చేస్తూ ఉంటాం కదా. ఇంతవరకు ఆ వీడియోస్ తీసాము. ఇప్పటి నుంచి మనం జ్యువెలరీ వీడియోస్ కూడా యాడ్ చేస్తున్నామండి. ఇవాళ వచ్చేసి సీజెడ్ అండి. 4 lines, double colour, yellow and light purple colour అండి, లెవెండర్ కలర్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఒరిజినల్ అండి, ఇది సీజెడ్ ఒరిజినల్. వెయిట్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి బయట మార్కెట్ ప్రైస్ చాలా ఉందండి. మనం వచ్చేసి ఓన్లీ 999కే ఇస్తున్నామండి. 4 lines, double colour. Back side చూస్తే మనకి ఇట్లా డోరీ వస్తుంది, అడ్జస్టబుల్ డోరీ వస్తుంది. మీకు ఎవరికైనా చైన్ కావాలన్నా నేను వేయించిస్తాను. ఇది వచ్చేసి మనకి 999. ఇందులో కొన్ని కలర్స్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏ కలర్ కావాలన్నా కూడా నేను కస్టమైజేషన్ చేయిస్తానండి. ఇది మెహందీ గ్రీన్ అండి, light mehndi green and light and dark colour కాంబినేషన్లో డబల్ షేడ్లో ఉంది. ఇది ఒరిజినల్ సీజెడ్ అండి. ఇది ప్యూర్ ఒరిజినల్ సీజెడ్ అండి. బాగా వెయిట్ ఉంటుంది ఇది. ఒరిజినల్ అయితే మనకు వెయిట్ వస్తుంది, ఇది వాడే వాళ్ళకి అర్థమవుతుంది. ఇది ప్యూర్ అండి సీజెడ్. 5 లైన్స్ అండి. బ్యాక్ సైడ్ మనకి ఇలా డోరీ వస్తుంది. వద్దనుకుంటే మనం చైన్ అయినా వేసిస్తాను. ఓన్లీ 999 మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇందాక చూసింది మనకు కొంచెం లైట్ ఉంది కదా, ఇది కొంచెం డార్క్ వస్తుంది. ఇది లైట్, ఇది డార్క్. ఇది బ్రైడల్స్కి, మెహందీ ఫంక్షన్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇది. ఇది వచ్చి హనీ కలర్ అండి. ఇది ఎంత షైన్గా ఉందండి, మీకు ఫోటోలో ఎలా కనిపిస్తుందో, వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ చాలా బ్యూటిఫుల్ షైనింగ్లో ఉంది. 5 లైన్స్ అండి, సీజెడ్ మాల. 999 అవైలబుల్ ఉందండి. కలర్స్ అయితే మొత్తం తెప్పించడం జరిగిందండి, కానీ వీడియో తీసే టైం లేదు. కస్టమర్స్ మనకి డైరెక్ట్గా వచ్చే కస్టమర్స్ చాలామంది కొనుక్కెళ్ళిపోయారు. మిగిలిన కలర్స్ చూపిస్తున్నాను, మళ్ళీ నేను రీస్టాక్ చేయిస్తాను. ఎలాంటి కలర్, ఏ కలర్ కావాలన్నా కూడా నాకు ఫొటోస్ పెట్టండి. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ చైన్స్ అండి. ఇందులో వచ్చేసి మనకి ఒక ముత్యం ఉంది, తర్వాత round ball, multi colour round ball ఉంది, తర్వాత ఒక డైమండ్ షేప్లో ఇంకోటి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇవన్నీ సింపుల్గా ఒకటే చైన్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి కొత్త ఐటమ్ అండి, ఇవాళే వచ్చింది మనకి షాప్కి. 150 రూపీస్ పడుతుందండి ఈ ఐటమ్ వచ్చేసి. ఇందులో చాలా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మొత్తం వైట్ అండి. ఇది నెక్స్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా ఉంటుందండి. 150 రూపీస్ పడుతుందండి ఇది. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు ఫోటో షేర్ చేయండి. దగ్గరగా ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసేయచ్చండి షాప్కి. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. ఇవి కూడా స్టాక్ చాలా తీసుకురావడం జరిగిందండి. చూసిన వాళ్ళు ఎవరు వదలకుండా తీసుకెళ్తున్నారండి, అంత బాగుంది ఈ ప్రోడక్ట్ అయితే మాత్రం. ఓన్లీ 150 రూపీస్ మాత్రమేనండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి బాల్స్ ఇందులో. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ముత్యం చూసారు ఎంత డిఫరెంట్గా ఉందో షేప్. ఓన్లీ 150 రూపీస్ అండి ఇది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. లాస్ట్ పెట్టిన వీడియో అయితే మంచిగా వచ్చిందండి రెస్పాన్స్, మంచిగా సేల్ అయిపోయినాయి. మళ్ళీ ఈసారి అందులోనే ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ తీసుకొచ్చాను తక్కువ ప్రైస్లో 150 రూపీస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ అండి. Green and white skin colour ఉందండి ఇది. ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. పెట్టుకుంటే చక్కగా నెక్ దగ్గరకు వస్తుందండి ఇది. చాలా మంచి లుక్ ఉంది. ఇది కూడా అండి ఎంత బాగుందో చూడండి. సింపుల్గా ఒకటి వేసుకొని వెళ్ళిపోవచ్చండి డ్రెస్సెస్ మీదకి. ఓన్లీ 150 రూపీస్ అండి. ఇవే కాదండి, ఇందులో చాలా కలెక్షన్ ఉన్నాయి. మీరు కనుక డైరెక్ట్గా కాల్ చేస్తే నేను చెప్తాను, ఫొటోస్ తీసి పెట్టడం జరుగుతుంది. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఇవైతే కలెక్షన్ చాలా ఉన్నాయండి, చూపించడానికైతే వీడియో లెంత్ అయిపోతుంది. ఈ 150 రూపీస్లో చాలా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. సింపుల్ సింపుల్గా చాలా బాగున్నాయండి. ఇది అసలు డిఫరెంట్గా చాలా బాగుంది. ఇది రెయిన్బో కలర్స్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 150 రూపీస్ అండి. ఎవరు మిస్ చేసుకోకండి, చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కంప్యూటర్ వర్క్స్, మగ్గం వర్క్స్ ఎలా అయితే మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారో జ్యువెలరీకి కూడా అలానే ప్రోత్సహిస్తారు అనుకుంటున్నాము. అలానే మీకు అవి ఎలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామో ఇవి కూడా మ్యాక్సిమం అదే రీజనబుల్ ప్రైస్కి ఇవ్వడానికి ట్రై చేస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఉన్నాయండి చైన్స్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మనము నల్ల పూసల్లో కొన్ని కలెక్షన్ చూద్దాం. సింపుల్ సింపుల్గా ఉంటాయండి ఇవి. 150 రూపీస్ మాత్రమేనండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు రోజుకు ఒక వెరైటీగా వేసుకుని వెళ్ళొచ్చండి. కలెక్షన్ అంత బాగుంటుంది. ఏ కవర్ 150 రూపీస్ అండి ఇవన్నీ. చిన్న బాల్, స్టోన్ బాల్ ఇది. సింపుల్గా చాలా బాగుంటుందండి 150 రూపీస్లో. ఎందులో నుంచి సింపుల్ సింగిల్ లైన్ చైన్ అండి, 150 రూపీస్లో. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్ పడుతుందండి. సింపుల్గా అసలు చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు ఇది. 250 రూపీస్ అండి, డబల్ లైన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి శంకు చక్రాలాగా ఉంటుందండి. కింద కమలము, మధ్యలో వెంకటేశ్వర స్వామి రూపు వస్తుంది. ఇది ఇటుపక్క శంకు, ఇటుపక్క చక్రము, మధ్యలో కమలము. దీనికి వచ్చేసి చెవులు కూడా ఉంటాయండి. ఇందులో ఇది వచ్చేసి మనకి 500 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి 200 పడుతుందండి. ఇది డబల్ లైన్ అండి. ఇది క్రిస్టల్ అండి, బ్లాక్ క్రిస్టల్లో చిన్న చిన్న రోజెస్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. 350 రూపీస్ పడుతుందండి ఇది వచ్చేసి. ఇది నెక్ లెంత్ వచ్చేసి మనకి చక్కగా మెడ దాకా వస్తుందండి. 350 రూపీస్ అండి. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. సింపుల్ సింపుల్గా లైక్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందండి. 150 రూపీస్ ఇది కూడా. ఇవే కాదండి, డైరెక్ట్గా మీరు షాప్కి వస్తే ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చూడొచ్చు. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. మరొక కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దామండి.